ఉప్పల్ ఫ్లైఓవర్ నిర్మాణ పనుల్లో విపరీతమైన జాప్యంపై ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ జాగృతి జనంబాటలో భాగంగా ఆమె ఫ్లైఓవర్ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పద్నాలుగేళ్లుగా పనులు సాగుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా ప్రజల కష్టాలు మాత్రం తీరడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
బంధం కలిపి చూపేసే చినుకుల భారం మోస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం.
ఉప్పల్ ఫ్లైఓవర్ పనులు నత్తనడకన సాగుతుండటంపై ఎమ్మెల్సీ కవిత అధికారులను ప్రశ్నించారు. పనుల ఆలస్యానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఘట్కేసర్ వరకు ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారని, కానీ పద్నాలుగేళ్లుగా దీన్ని కడుతూనే ఉన్నారని కవిత ఎద్దేవా చేశారు. గతంలో ఈ అంశంపై తాను శాసనమండలిలో ప్రశ్నిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని గుర్తుచేశారు. కానీ కాంట్రాక్టర్ను మార్చారో లేదో తెలియదు, కాని పరిస్థితి మాత్రం ఎక్కడి గొంగలి అక్కడే అన్నట్లుగా ఉందని విమర్శించారు. ప్రజల పట్ల ప్రభుత్వాలకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని కవిత ధ్వజమెత్తారు. ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టైనందున కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఇక్కడికి వచ్చి పరిస్థితిని చూడాలని డిమాండ్ చేశారు. అటు స్థానిక ఎమ్మెల్యే కూడా నిరసన తెలిపి ప్రభుత్వం వెంటపడి పనులు పూర్తి చేయించాలన్నారు. లేదంటే తమ సంస్థ తరఫున తామే ప్రభుత్వం వెంటబడి పనులు చేయిస్తామని హెచ్చరించారు.
సంవత్సరం నేను లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక ఎమ్మెల్సీగా ఈ విషయాన్ని రేజ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరలో పూర్తి చేస్తాం, మేము సమీక్ష చేస్తామని చెప్పి చెప్పిన తర్వాత మరి కాంట్రాక్టర్ని మార్చిందా ఏమైందా తెలియదు. కానీ ఇంతవరకు కూడా మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టున్నది. కాబట్టి మరి ఈ విషయాన్ని మళ్ళొకసారి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకురావాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో మేమందరం కూడా ఇక్కడ ఉప్పల్ ఫ్లైఓవర్లో ఆగడం జరిగింది. మరి త్వరితగతిన ఇది పూర్తి చేయాలి. ఇట్లా పద్నాలుగు సంవత్సరాల నుంచి పూర్తయితే లేదనంటే మరి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు మాత్రం ఇన్కన్వీనియన్స్ మిగిలిందన్న విషయం అర్థమవుతుంది. ఘట్కేసర్ దాకా పోయే ఈ ఫ్లైఓవర్ ఈ ట్రాఫిక్ సమస్య నుంచి ప్రజలను విముక్తి చేయాలని కడుతున్న ఫ్లైఓవర్లో central government, state government coordination లేకనే ఇది జరుగుతూ ఉన్నది. మరి ఇది బాగా శ్రద్ధ తీసుకొని ఇంట్రెస్ట్ పెట్టి బీజేపీ కిషన్ రెడ్డి గారు మరి దగ్గరుండి కేంద్ర మంత్రి కాబట్టి దాన్ని పరిష్కారం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ఈ ప్రాంత ఎంపీ అయినటువంటి ఈటెల రాజేందర్ అన్న ఇక్కడికి రావాలి. మేము ఎట్లయితే వచ్చినామో అట్లా ఒకసారి మీరు వచ్చి చూస్తే ఈ కాంట్రాక్టర్లకు భయం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ తో అయ్యే ప్రాజెక్టు కాబట్టి ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇక ఇన్నేళ్ళైనా ఇంకా కొనసాగుతా ఉంది కాబట్టి ఇప్పటికన్నా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అవసరమైతే ఇక్కడ కూర్చొని దీక్ష చేసి ధర్నా చేసి మరి గొడవ చేయాలి. దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకోవాలి. మీరు చేయకపోతే ఇదే విజిట్ ఇదే పని మేము నిరంతరం చేసి మీరు ఈ పని పూర్తి చేసే వరకు కూడా ఎంటబడతామని జాగృతి నుండి తెలియజేస్తా ఉన్నాం. మరి మొత్తం మేడ్చల్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్యటన జాగృతి జనం బాట ఇవాళ ప్రారంభమైంది. ఇంకా నాలుగేండ్లు నాలుగు రోజులు ఈ పర్యటన జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా సాగుతుంది. కాబట్టి మరి జనం బాట కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి చేస్తున్న ఈ యాత్రకి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమం మేడ్చల్ జిల్లాలో జరుగుతూ ఉన్నది. మరి మేము ఎంటర్ అవ్వడం ఎంటర్ అవ్వడమే ఉప్పల్కి వచ్చాము. ఉప్పల్కి వచ్చి ఏదైతే ఇదివరకు జన్మాష్టమి రోజు ఒక ఐదుగురు పాపం నవ యువకులు కరెంట్ షాక్ కొట్టి చనిపోయినరో ఆ ఇన్సిడెంట్ అయి దాదాపు నాలుగు నెలలు పైబడి అయిపోయింది. ప్రభుత్వం వచ్చి మరి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళంతా పేద కుటుంబాలు, ఆ బిడ్డలు ఎవరైతే చనిపోయినారో ఆ యువకుల మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు మొదట అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఉప్పల్లో తొవ్వలో ఏదైతే ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఫ్లైఓవర్ కడతా ఉన్నారో అది బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరగలేదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు జరుగుతలేదు. మరి పద్నాలుగేళ్ల నుంచి అది నడుస్తూనే ఉంది, సాగుతూనే ఉంది. మరి దానికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్న ఎంపీ గారు ఉన్నారో వారు బాధ్యత తీసుకోవాలని అక్కడ సందర్శన చేసినాం. ఆ తర్వాత ఉప్పల్ చెరువు చూసుకుంటూ, ఎందుకంటే మీకు ఇక్కడ ఈ ఎస్టీపీ వచ్చిందే ఉప్పల్ చెరువును వాళ్ళు క్లీన్ చేసేటటువంటి ఆలోచన చేసినప్పుడు చెరువు క్లీన్ చేయండి, కానీ సడన్గా మురుగును మొత్తం ఇంకొక దిక్కు డైవర్ట్ చేయడం, ఎక్కడైతే ప్లాన్ లేదో అటు దిక్కు డైవర్ట్ చేయడం కరెక్ట్ కాదు. మెయిన్ మూసిలో వేసినా అది వేరే ఉంటుండే, ఇక్కడ ఎస్టీపీ పెట్టడంతో ఈ కాలనీ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు.
మళ్ళీ మా కాలనీ వాటర్ కావు మేడం, ఇక్కడి కాలనీ వాళ్ళు వాటర్.
కాబట్టి మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ అన్ని అంశాలు ఉప్పల్లో కవర్ చేసినాం. ఇక్కడ నుండి మల్కాజ్గిరి కూడా వెళ్తాం. అనేక ప్రజా సమస్యలు ఇంకా ఉన్నాయి. ఇటువంటి సమస్యలు ఏవైతే ప్రభుత్వం వింటలేదో పట్టించుకుంటలేదో వాటి గురించి అడగడానికే ఇవాళ జాగృతి ప్రయత్నం చేస్తుంది. ఒకరు అడిగే వాళ్ళు ఉంటే, ఒకరు ప్రశ్నించే వాళ్ళు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ జనంబాట కార్యక్రమం తీసుకున్నాము. Thank you. జై తెలంగాణ.